Okay, hi friends, welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో alight motion యాప్లో ఇలాంటి మ్యాప్స్ డ్రాయింగ్ను ఎలా డ్రా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాప్ను ఓపెన్ చేసి మీ ఫైల్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్పై క్లిక్ చేయండి.
I live inside my own world of make-believe.
ఇక్కడ వెక్టర్ డ్రాయింగ్ను యాడ్ చేసుకోండి. friends, మీరు ఇప్పుడు ఇక్కడ ఈ డ్రాగ్ ప్యాడ్ను మూవ్ చేయడం ద్వారా ఆ పాయింట్స్ని యాడ్ చేసుకోవచ్చు.
Kids screaming in their cradles, profanities.
ఇప్పుడు ఆ పాయింట్ని ఇక్కడ ఉంచేసి ప్లస్ సింబల్పై క్లిక్ చేసేసేయండి.
I see the world through ice covered in ink and bleach.
అలాగే ఈ ఎడ్జ్పై drag చేసేసి ఇక్కడ ఒక పాయింట్ని యాడ్ చేసేసుకోండి.
Cross out the ones who heard my cries and watched me weep.
అలాగే ఇలా ముందుకు జరిపి ఇక్కడ ఒక పాయింట్ని యాడ్ చేసేసుకోండి.
I love everything.
అలాగే ఇక్కడ కూడా ఒక పాయింట్ని యాడ్ చేసేసుకోండి.
Fire spreading all around my room.
ఇలాగే యాడ్ చేసి ఉంటాను.
My world's so bright, it's hard to breathe, but that's alright.
add చేసిన తర్వాత ఈ లేయర్ను ఇంకో లేయర్గా డూప్లికేట్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ లేయర్పై క్లిక్ చేయండి. ఈ లేయర్కు మీ కలర్ని రిమూవ్ చేసేసేయండి. రిమూవ్ చేసేసి బార్డర్ని యాడ్ చేసేసుకోండి. దీనికి వైట్ కలర్ను, లేదంటే మీ ఇష్టం. అలాగే ఇక్కడ ఎఫెక్ట్స్లోకి వెళ్ళి యాడ్ ఎఫెక్ట్లోకి వెళ్ళండి.
Tape my eyes open to reality.
ఇక్కడ drawing ఎడ్జ్లోకి వెళ్ళి ఇక్కడ డ్రాయింగ్ ప్రోగ్రెస్ అనే ఎఫెక్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇక్కడ డ్రా gradually అనే ఎఫెక్ట్ని యాడ్ చేసేసేయండి.
Why can't you just let me my weight in glee?
ఇప్పుడు చూసుకోవచ్చు ఇలాగా.
I live inside my own world of make-believe.
Next ఇప్పుడు సెకండ్ లేయర్పై క్లిక్ చేయండి.
Kids screaming in their cradles, profanities.
next ఇక్కడ blending and opacity అని కనిపిస్తుంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ డార్కెన్లోకి వెళ్ళి మల్టిప్లేని activate చేసేసుకోండి.
Some days I feel skinnier than all the other days. Some days I can't tell if my body
next ఇప్పుడు ఎఫెక్ట్లోకి వెళ్ళండి. ఇక్కడ add ఎఫెక్ట్లోకి వెళ్ళి ఇక్కడ మేట్ అండ్ మాస్క్ అని కనిపిస్తుంది కదా, దాంట్లోకి వెళ్ళండి.
I love everything.
ఇక్కడ వైప్ అనే ఎఫెక్ట్ని యాడ్ చేసేసుకోండి.
Fire spreading all around my room. My world's so bright, it's hard to breathe, but that's alright.
add చేసిన తర్వాత ఇక్కడ transition in అనే ఎఫెక్ట్ని Add చేసేసేయండి. కావాలంటే మీరు ఈ యాంగిల్ని కూడా చేంజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా.
I wanna taste your content, hold your breath and feel the tension. Devils hide behind redemption.
ఇప్పుడు ఫైనల్గా output ఎలా ఉందో చూసుకోవచ్చు.
Honesty is a one-way gate to hell. I wanna taste consumption, breathe faster to waste oxygen.
okay friends, ఈ వీడియో ఇంతే.
Hear the